Hi all, welcome back to my channel. పురాణాల ప్రకారం సప్త ఋషులు అంటే బ్రహ్మదేవుడు సృష్టించిన ఏడు గొప్ప ఋషులు అని అంటారు. వారి పేరు అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ అండ్ విశ్వామిత్ర. ఇవాళ మనం వీళ్ళని దేవతలుగా చూస్తాం. కానీ శాస్త్రీయంగా చూస్తే ఖగోళ శాస్త్రంలో సప్తఋష నక్షత్ర మండలి అని ఒక మండలి ఉంది. ఇందులో ఏడు ప్రకాశించే నక్షత్రాలు ఉన్నాయి. వీటిని సప్త ఋషులు అని అంటారు. ఇవి ఆకాశంలోని ధ్రువ నక్షత్రానికి సమీపంగా ఉంటాయి. దీనిని ఉత్తర దిశ నిర్ధారణకి మన పూర్వీకులు వాడేవారు. ఈ నక్షత్రాల చుట్టూ భూమి తిరుగుతూ ఉందని భావించి ఆవే నిత్య నక్షత్రాలు అని అనుకున్నారు. భూమి తన అక్షంపై తేలికగా తిరుగుతూ ఉండడం వలన ప్రతి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి నక్షత్రాల స్థానాలు అనేవి మారుతూ ఉంటాయి. భారత ఖగోళ శాస్త్రంలో దీనిని సప్తఋష మండల మార్పు అని అంటారు. అంటే పూర్వకాలంలో పంచాంగాలు ఈ మార్పును ఉపయోగించి యుగాలు కూడా లెక్క వేసేవి. ఇది ఖచ్చితంగా గణితపూర్వకమైన లెక్కనే. కానీ సప్త ఋషుల పేర్లు పౌరాణికంగా ఋషులవి. కానీ వాటి స్థానం మాత్రం నక్షత్రాలవి అని గుర్తించారు. అంటే పురాణాలలో చెప్పే పేర్ల వెనక ఖగోళ శాస్త్రం అనేది దాగి ఉంది. అది పూర్వీకుల స్కై మ్యాపింగ్ సిస్టమ్ అని అంటారు.